భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారు, భారతీయ జనతా పార్టీ అనకాపల్లి అధ్యక్షులు పరమేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జగదీష్ గారు. నిజంగా ఈ చోడవరంలో ఉండే ప్రజలు దేవుళ్ళు అనుకోవచ్చు. ఇంత ఘోరంగా రోడ్లు, ఎందుకంటే చాలామంది ఈరోజు మోటార్ సైకిల్లో ప్రయాణం చేస్తారు. మోటార్ సైకిల్లో ప్రయాణం చేస్తుంటే ఆ దుమ్ము ధూళి, వాళ్ళు వెళ్ళలేరు, వారి ఆరోగ్యం ఎంత పాడవుతుంది. దానికి తోడు రోడ్లు బాగలేని దానివల్ల మీకు పెట్రోల్ ఖర్చు కూడా ఎక్కువే. ఆ పెట్రోల్ ఖర్చు అయితే ఎవరికి లాభం? ఆంధ్రప్రదేశ్కు ట్యాక్స్ వస్తుంది. అంటే మీ దగ్గర ఏ విధంగా మామూలుగా ప్రయాణం చేస్తే 1 లీటర్ అయ్యే పెట్రోలు ఇప్పుడు 2-3 లీటర్లు అవుతుంది. ఎందుకంటే మీరు స్పీడ్ పోలేరు కాబట్టి. ఇదే నిజంగా వేరే దగ్గర చేసేది ఏంటి? అధర్మశ్రీ పనులే అన్నీ. డబ్బులు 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 డబ్బులు. ఏం చచ్చిపోతావు డబ్బులు తిని? ఏం చేస్తావా? ఏం చేస్తావు? రాజుగారిని చూసి నేర్చుకో. 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు మీ మన్నలు పొందుతున్నాడు అంటే ఆయన నీతి నిజాయితీ కారణం. అందుకే ఇప్పుడు ఆ అధర్మ స్త్రీని ఏమి చేయాలో మీరే నిర్ణయించుకోండి. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి, ఇంకొక విషయం నాకు తెలుసు, ఈయన అందరికీ చెప్పుకున్నాడు, నేను అమ్మా ఇంత అవినీతి చేసినా నాకు టికెట్ ఇవ్వరు, నేను కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిల మీద పెడతాను కదా ఆడికి పోవాలనుకునేవాడు. అటువంటిది ఇంత కరప్షన్ చేసినా కూడా నాకు టికెట్ వచ్చిందంటే ఆయన చూసుకుంటున్నాడు, నిజమేనా అని, నిజమేనా అని అనుకుంటున్నాడు ఆయన ఇప్పుడు కూడా. ఇదేంది కర్మ, ఇంత చెడ్డ పేరు నాకు వచ్చింది, ఇంత కరప్షన్ చేస్తే కూడా మళ్ళీ నాకే టికెట్ ఇస్తారని ఆయన కల్లో కూడా ఊహించలా. అప్పుడప్పుడు గిచ్చి చూసుకుంటున్నా అంట. ఇంకొకటి చూస్తే ఏందిరా కారణం అంటే ఎవరు దొరకట్లా, ఎవరు దొరకట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు లేక ఈరోజు అతనికి ఈ సీటు కేటాయించారని నాకు బాగా తెలుసు. వాళ్ళు సర్వే చేయించుకున్నారు, అన్ని చేసుకున్నారు. విపరీతంగా భారీ మెజార్టీతో ఓడిపోతున్నామని తెలిసి కూడా అతనికి ఇచ్చినారంటే ఇక్కడే కాదు, అక్కడ తీసి ఇక్కడ, ఇక్కడ తీసి అక్కడ, మొత్తం వైఎస్ఆర్ పార్టీలో మీరు చూశారు కదా ఎంతమంది పార్టీ వీడి ఎంపీలందరూ వెళ్ళిపోయినారు, ఎమ్మెల్యేలు పోతున్నారు, మిగిలిన వాళ్ళు ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ, ఎక్కడా పనికిరాని చెత్తనంతా పెట్టుకున్నారు. ఇటువంటి వాళ్ళ మనకు పాలకులు. అంటే ఇక్కడ జరిగేది ఏంది? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి డబ్బు కావాలా, ధర్మశ్రీకి డబ్బులు కావాలా, ముత్యాల నాయుడికి డబ్బులు కావాలా? ప్రజలను రక్తం పీడించి మీ రక్తం పిండి పిప్పి చేసి దోచుకునే వాళ్ళని తరిమి తరిమి కొడతారు వేరే దగ్గర అయితే. ఇప్పుడు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వం ఈ పార్టీ మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తుందంటే ఎవరు చెప్తే కూడా మీరు నమ్మాల్సిన అవసరం లా. ఇంతకంటే ఆంధ్ర కంటే ఇంత ఘోరాలు చేయాలి తెలంగాణలో. అయినా కూడా కేసీఆర్ని ఏ విధంగా ఓడగొట్టారు? ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 40,000, 50,000, 60,000 మెజారిటీతో ఓడగొట్టినారు. అంతకన్నా ఘోరంగా ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడం తథ్యం. అలాగే ఊరికే ఇంటికి పంపించేది లేదు. మీరు ఎన్ని కష్టాలు పడినారు ఈ 5 సంవత్సరాలలో, మీరు ఎన్ని బాధలు పడినారు. తెలుగుదేశం కార్యకర్తలైతేనేమి, జనసేన కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి, వారి గురించి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం బాగలేదు అని చెప్తే పోలీసులు వెంటబడి మీ ఇంటికి వచ్చి కేసులు పెట్టి రకరకాలుగా చేస్తున్నారు. ఆ నాయకులకి, ఆ అధికారులకి అందరికి కూడా మీకు చెప్పారు కదా డైరీలో పేర్లు రాసుకున్నారని. ఆ డైరీ రేపు జూన్ 4వ తారీఖు ఓపెన్ అవుతుంది. మీరు పడిన బాధలన్నీ కూడా వడ్డీతో సహా తీరుస్తామని చెప్పేసి ఇక్కడ కేఎస్ఎన్ రాజు గారు ఎమ్మెల్యేగా ఉంటారు, నేను ఎంపీగా ఉంటాను. ఆ డైరీలో ఉండేటివి ఏమన్నా మిస్ అయితే కూడా మీరు రాజు గారికి ఇచ్చేస్తే అవన్నీ కూడా తీర్చేస్తాం. అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా కొత్త ఓటర్లు అంటే యువకులు, 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు 10% ఓటర్లు కొత్తగా ఎక్కారు. మొత్తం భారతదేశం అంతా కలిపితే 2% అయితే మన ఒక్క అనకాపల్లిలో ఈ 25 పార్లమెంట్లు కూడా ఎక్కడా లేదు ఇంత. ఈ ప్రాంతం నుంచే యువకులు ఎక్కువ ఉన్నారు. కొత్త ఓటర్లు 10% అయినారు. దాదాపు 1,50,000 మంది కొత్త ఓటర్లు. ఇంతమంది యువకులు ఉన్న దగ్గర ఏం చేయాలి? వారికి ఉపాధి కావాలి. ఉపాధి కావాలంటే రాష్ట్రంలో మంచి ప్రభుత్వం ఉండాలి, చేసే యావ ఉండాలి.
వారికి ఇక్కడ పరిశ్రమలు వస్తే ఈ ప్రాంతంలో మంచి అన్ని వనరులు ఉన్నాయి, మ్యాన్ పవర్ ఉంది. వారికి ఉద్యోగాలు వస్తే వారి కుటుంబాలు, వారి పిల్లలు అందరూ కూడా బాగుపడతారు. పరిశ్రమలు వచ్చే వాతావరణం ఈ ముఖ్యమంత్రి తీసుకురావాలా. ఎందుకు తీసుకురాలేదంటే, ఏ పరిశ్రమ రావాలంటే నాకు వాటా ఎంత, నాకెంత ఇస్తావు, ఎమ్మెల్యేకి ఎంత ఇస్తావు, ఎంపీకి ఎంత ఇస్తావు, ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇంకొక ఆయన ఆ రెడ్డి వస్తాడు, విజయసాయి రెడ్డి. ఆయన పోయిన తర్వాత ఇంకొక ఆయన వస్తాడు, సుబ్బారెడ్డి. ఈయన పోయిన తర్వాత అక్కడ ఏమైనా పర్మిషన్ కావాలంటే మళ్ళీ SajjalaRamakrishnaReddy. ఇదేనా మన బతుకులు? ఏమి ఇంకా ఇక్కడ యువత గురించి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదా? ఇక్కడ చెరుకు పండించే ప్రాంతం ఎక్కువ. చెరుకు పండించేదానికి మా చెరుకు కొనేవాళ్ళు ఎవరు లేరు. ఒక కాన్స్టిట్యున్సీకి ఒక్క ఇథనాల్ ప్లాంట్ పెడితే కావాల్సినంత చెరుకు తీసుకోవచ్చు, దానికి మద్దతు ధర కూడా ఇవ్వచ్చు, దానికి డిమాండ్ ఉంది. ఆ మాత్రం జ్ఞానము, ఇంత జ్ఞానము, ఆలోచన అంటే ప్రజల గురించి పట్టించుకునే నాదుడే ఈ ప్రభుత్వంలో లేడు. అందుకే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, విశాఖపట్నం కొద్దిగా డెవలప్ అయింది, మాకు వచ్చిన సర్వే ప్రకారం, మాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అనకాపల్లి ప్రాంతం వెనుకబడి ఉంది, నువ్వు అక్కడికి పోయి ఎంపీ అయితే అక్కడి నుంచి మనం పేద ప్రజలకు డెవలప్మెంట్ ఏంటో చూపిస్తామని చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. లేదంటే నేను ఒకటే ఆలోచించండి, 12 సంవత్సరాలుగా రాజ్యసభ అంటే ఎగువ సభ. ఈరోజు మీకోసం, ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం నేను దిగువ సభకు వస్తున్నా. అలాంటి ఆలోచన చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి మనం ఒక్కసారి జిందాబాద్ చెప్పాలనా లేదా? ఇప్పుడు thank you. ఇంకా ఇక్కడ ఈ రోడ్లు, అక్కడ నేను వచ్చేటప్పుడు పోయిన 3 నెలల కిందట ఒక బ్రిడ్జి, దాని గురించి ఆ రోజు శ్రీరామూర్తి నాతో పాటు ఉన్నాడు. ఏంటా ఈ బ్రిడ్జి అంటే, సార్ ఇది 4 సంవత్సరాలు అయిపోయింది, ఈ బ్రిడ్జి ఏమి కాకుండా ఇలా ఉంది అంటే, ఎట్లా శ్రీరామూర్తి మీరు ఎట్లా ఉన్నారు, మొత్తం ఓ రోజు అంతా ధర్నా చేసి రోడ్డు అంతా బ్లాక్ చేయొచ్చు కదంటే, చాలాసార్లు చేసినాం సార్, ఈ ప్రభుత్వానికి ఏమాత్రం పట్టింపు లేదు. దాంట్లో ఏంటని నేను కనుక్కున్నా, ఆడ చేస్తే ఈ అధర్మశ్రీకి ఆదాయం ఏం రాదంట, అది కారణం అంట. నమ్మ ఇంత మరీ పేదల రక్తం పీల్చుకు తాగుతున్నారంటే మనకు అర్థం కావట్లా. ఇప్పుడు తెలంగాణలో మనం చూసాం కదా, గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పుడు దాదాపు 100 రోజులు అయిందా? పార్టీ క్లోజా? ఆ పార్టీ క్లోజ్ అవుతుంది కదా. అంతకన్నా ఘోరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు జూన్ 4వ తారీఖున వాళ్ళన్నా 100 రోజులు ఆగారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అట్లా కాదు, ముఖ్యమంత్రిని పట్టుకొని నీ వల్ల నువ్వు చేసిన దుర్మార్గం, నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన హత్య రాజకీయాలు, ఇంట్లో చిన్నాన్నను చంపి పక్కన ముద్దాయిని పెట్టుకొని ఆ దేవుడు మనకు చూస్తున్నాడని చెప్తే నువ్వు ఎలక్షన్ల కోసం దేవుణ్ణి కూడా వాడుకుంటున్నావు, తప్పుదోవ పట్టిస్తున్నావు అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు పాత రోజుల్లో చిత్రగుప్తుడు ఎవరెవరు తప్పులు చేసి రాసుకుంటే అది ఎప్పుడో పుస్తకాలన్నీ తీసి శిక్ష వేసేవాళ్ళు పైకి పోయినాక. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు కంప్యూటర్కి వచ్చినాక వాళ్ళు కూడా కంప్యూటర్లు పెట్టుకున్నారు, ఈ సెల్ ఫోన్లు పెట్టుకున్నారు. వెంటమ్మడే మొత్తం ఫోటో తీయడం, ఫోటో చూసి నువ్వు ఈ తప్పులు చేసినావని ఎంటమ్మడే దేవుడు శిక్ష వేస్తాడు. రేపు జూన్ 4వ తారీఖున మీరందరూ బటన్ నొక్కితే ఆయనకు ఏమవుతుంది? కాబట్టి ఏమాత్రం ఆలోచన చేయలేదు. ఆ రోజే వీళ్ళందరూ తిరగబడి ఇదే రెడ్లు ఆయనను ఏం చేస్తారో మీరే చూడండి అని చెప్పేసి తెలియజేస్తున్నా. అభివృద్ధిలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ 7 నియోజకవర్గాల్లో కూడా నేను చూశా. 7 నియోజకవర్గాల కన్నా లో చోడవరం ఎక్కువ వెనుకబడి ఉంది. నేను నా దగ్గర ఉండే రిపోర్ట్లో కానీ దీంట్లో కానీ మొత్తం ఇప్పుడు చూస్తే ఫిజికల్గా కూడా చూస్తే చోడవరం వెనుకబడి ఉంది. ఆ చోడవరం ఏ విధంగా డెవలప్ చేసుకునేదానికి మనకు ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా 400 పైచిలుకు ఎంపీలతో ప్రధానమంత్రి అవుతాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. పవన్ కళ్యాణ్ గారు, పవన్ స్టార్ గారు, వారి గురించి కూడా మీకు చెప్పాలా, ఎందుకంటే వారి కుటుంబం నాకు అత్యంత సన్నిహితం. చిరంజీవి గారికి ఎవరు గుర్తించారు? ఆయనకు పద్మ విభూషణ్ ఇచ్చింది ఎవరు? అలాగే రామ్ చరణ్ అక్కడి నుంచి ఆస్కార్ అవార్డు వచ్చి ఫస్ట్ ఢిల్లీకి వస్తే అదే రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీకి వచ్చినాడు. మీరు టీవీలో చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి అమిత్ షా ఆఫీస్కి వెళ్ళి కలిశాడు. నేను రామ్ చరణ్ని చిరంజీవిని కలిసేదానికి అమిత్ షాని తీసుకొని, చిరంజీవి ఏ హోటల్లో ఉన్నాడో ఆ హోటల్కి అమిత్ షాని తీసుకుపోయినా.
ఆ రోజు టీవీలో అంతా వచ్చింది, అమిత్ షా అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్న జగన్మోహన్ రెడ్డి, అమిత్ షా ఏమో హోటల్కి వెళ్ళి చిరంజీవిని రామ్ చరణ్ని సత్కరించారు. ఆయనకు అమెరికా నుంచి ఆ రోజు ఆస్కార్ అవార్డు తీసుకుని వస్తే, ఏ రోజు చిరంజీవి గారు ఢిల్లీకి వచ్చినా మా ఇంట్లోనే ఉంటాడు, మా ఇంట్లోనే ఫోన్ చేస్తాడు. అంత సన్నిహితం ఉంది నాకు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు భారతీయ జనతా పార్టీలో ఉండే నాయకులు కానీ, ఈ దేశంలో ఉండే ఏ ఆఫీసర్లైనా కానీ, ఇండస్ట్రీస్ కానీ అందరూ కూడా నాకు పరిచయం ఉండే వ్యక్తులు. నాకు ఈ అనకాపల్లి పార్లమెంటుకు, ముఖ్యంగా చోడవరంకు డెవలప్మెంట్ చేసే అవకాశం మీరు కల్పించాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నా. అలాగే ఈరోజు ఏదైతే గుర్తుల గురించి చెప్పారు, మొదటి ఓటు కమలం, కమలం. కొంతమంది చూసాం మనం గత 2 నెలలుగా, అబ్బా పొత్తే కాదంట, కొంతమంది ఛానల్స్ మనకు సరిపోని ఛానల్స్ ఈ పొత్తే కాదంట, జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి చాలా ముఖ్యమంట అని వాళ్ళు చెప్పుకోవడం. ఆ పొత్తు అయినా కూడా వీరి ఓటు వారికి పోదు, వారి ఓటు వీరికి పోదు, ఇది కుక్కలు చించిన విస్తరైందన్నారు. అయ్యా బాబు, ఈరోజు పాయకరావుపేటలో ఉదయం ఏ విధంగా జరిగింది, మధ్యాహ్నం నర్సన్నపేటలో ఏ విధంగా జరిగింది, ఇప్పుడు చోడవరంలో ఇంత రాత్రి కూడా ఒక్కరు కూడా కదలకుండా, ఇంత రాత్రి కూడా ఒక్కరు కూడా కదలకుండా ఏ విధంగా ఈ కూటమి సభలు జరుగుతున్నాయి, ఏ విధంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందో ఒక్కసారి వచ్చి చూడండి. వాళ్ళు అనుకున్నారు ఏది మనం ఏం చెప్తే అది వాళ్ళకందరికీ ఎవరు పోటీకి రా, మేము పోటీకి నిలబడము అంటే, అయ్యా మీరు పోటీకి నిలబడండి, వాళ్ళ పొత్తు ఉండదు, ప్రధానమంత్రి మనకు చెప్పినట్లే అని ఇదే ముఖ్యమంత్రి అందరికీ చెప్పుకున్నాడు. ఈరోజు ఎవరైతే తప్పు పనులు చేసిన ఆఫీసర్లు అందరూ చాలా మంది, 5 మంది ఎస్పీలు, 3 కలెక్టర్లు ఎలక్షన్ కమిషన్ కొట్టి ఆడపడేసింది. ఇంకా చాలా మంది ఆఫీసర్లు ఉన్నారు, వారంతా కూడా మొత్తం రికార్డ్ అంతా వారి చిట్టా అంతా చదువుతున్నారు. ఇంకా త్వరలోనే ఈ అవినీతి చేసి ఎవరైతే ఈ ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నారో వారి భరతం పడుతుంది ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, ఇంకా చాలా చాలా సార్లు వస్తాం చోడవరంకి.
ఆయన ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం. అప్ప ఇప్పుడు ఎలక్షన్లకు వచ్చినాక ఇప్పుడు కనుక్కున్నారండి వాళ్ళకి, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు. అసలు ఈ ఎలక్షన్ జరిగేది ఎవరికంట? పేద ప్రజలకి, పెత్తందారులకి అంట. ఎవడా పేద ప్రజలు, ఎవడు పెత్తందారులు? ఈ భారతదేశంలో అత్యంత సంపన్నుడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ ఆయనకు బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉందా లేదా? అందరూ చూశారు కదా. హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉందా లేదా? తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉందా లేదా? పులివెందుల్లో ఒక ప్యాలెస్ ఉందా లేదా? ఇడుపులపాయలో ఒక ప్యాలెస్ ఉందా లేదా? ఇప్పుడు వారి ఎక్కడైతే వాళ్ళ కూతురు చదువుతున్నారో లండన్లో, అక్కడ ఒక ప్యాలెస్ ఉందా లేదా? ఇంత ఇంత చూడు చూడు ప్రజల్లో ఎంత ఉత్సాహం ఉందో, ప్రజల్లో ఎంత చైతన్యవంతంగా ఉండాలో. ఏదో చోడవరం వెనుకబడిన ప్రాంతం కాదు, అందరూ కూడా బాగా మొత్తం జగన్మోహన్ రెడ్డి చరిత్ర తెలిసిన వాళ్ళే కదా. ఆయన ఏమంటున్నాడు? అసలు పోయినసారి ఎలక్షన్లో సింపతి కోసం కోడికత్తి ఇక్కడ వైజాగ్లో ఊరికి అట్లా పొడిచి తీసుకొని అది రక్తం కారినట్టు పూసుకొని అట్లే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోతారేమో అని వివేకానంద రెడ్డిని చంపించేసి గొడ్డలిపోటు. ముందేమన్నారు అంటే, నేను ఆ రోజు విజయవాడలో ఉన్నా, సరే ఫ్లైట్ దిగుతానే ఇది జరిగింది అన్నారు. ఏంటంటే వాళ్ళే చెప్పారు ఇది గుండెపోటు అని. మళ్ళా 2-3 గంటలకి గొడ్డలిపోటు అన్నారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు చేయించినాడు అని చెప్పారు. దాని తర్వాత వాళ్ళే సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి, సిబిఐ ఎంక్వైరీ కావాలి, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని చెప్పి సిబిఐ ఎంక్వైరీ అడిగింది జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే సునీతమ్మ విషయాలన్నీ తెలిసిన తర్వాత, ఆమెకు అనుమానం వచ్చిన తర్వాత ఆమె సిబిఐ ఎంక్వైరీకి వేస్తే అడిగితే కోర్టులో ఈయన విత్డ్రా చేసుకుంటాడు. ఇది ఏంటా, ఎన్ని ప్రజలు చూడకుండా ఉంటారా? మొత్తం వారి కుటుంబం ఈ హత్య చేసింది. పక్కన అవినాష్ రెడ్డి పెట్టుకొని ఆ దేవుడు చూస్తున్నాడు, ఎవరు చంపారు మా చిన్నాన్ని అంటే 5 సంవత్సరాల తర్వాత చిన్నాన్న. అసలు ఎంత ఘోరం అంటే ఈరోజు తల్లి లేదు, చెల్లి లేదు, చిన్నాన్న లేదు, ఏమి లేదు, డబ్బు డబ్బు డబ్బు. లాస్ట్కు ఏమైపోతుంది? అరే ఇంత మన తమిళనాడులో సీఎం చూశాం, పాపం ఏమైపోయింది? అంతకన్నా ఘోరంగా. అప్పుడు పాపం చాలా వయసు, ఇప్పుడు ఏం లేదు. ఇంకా జూన్ 4వ తారీఖు ఏమాత్రం ఆలోచించలేదు. అసలు ఆ రోజు ప్రజలంతా ఎట్లా ఉంటారో చూసుకోండి.
కాబట్టి మనం ఏమాత్రము ఈ దొంగలు, వీళ్ళు అన్ని దొంగ ఉపాయాలు, అన్ని దొంగ పనులు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి, అప్రమత్తంగా ఉండి 4వ తారీఖు వరకు, సారీ 13వ తారీఖు వరకు మనం అందరం ఇంటింటికి తిరిగి ప్రతి అవ్వకు, తాతకు, అమ్మకు, చెల్లికి, ప్రతి ఒక్కరికి ఓట్లు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, ఈ కారణాలన్నీ కూడా చెప్పి మనం బ్రహ్మాండమైన మెజార్టీతో ఇట్లా రాజుగారు కానీ నన్ను కానీ గెలిపించవలసిందిగా మిమ్మల్ని నా చేతులెత్తి వేడుకుంటున్నా. భారత్ మాతాకి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి.